పన్నెండు వేల ఆత్మీయ భరోసా వెంటనే, ఆంక్షలు లేకుండా పన్నెండు వేల ఆత్మీయ భరోసా వెంటనే, ఆత్మీయ భరోసా వెంటనే, ప్రభుత్వ హామీలో భాగంగా పన్నెండు వేల ఆత్మీయ భరోసా వెంటనే, పన్నెండు వేల ఆత్మీయ భరోసా వెంటనే, పన్నెండు వేల ఆత్మీయ భరోసా ఇవ్వాలి,
అందరికీ ఆత్మీయ భరోసాను ప్రతి కూలికి ఆంక్షలు లేకుండా భరోసాను
ఇవ్వాలి. పన్నెండు వేల జీవన ఆత్మీయ భరోసా, పన్నెండు వేల భరోసా వెంటనే
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పన్నెండు వేలు వెంటనే ఇందిరమ్మ.
ఇవ్వాలి.
ఒక గుంట భూమి కూడా వాళ్ళ పేరు మీద లేకుండా ఆ కుటుంబానికి, కుటుంబంలో గుంట భూమి కూడా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంటి లబ్ధిదారులను మనము గుర్తించి వారికి ఈ పథకము అమలయ్యేటట్టు మనము దీన్ని చాలా చర్యలు తీసుకున్నట్టు మేము
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజల ముందుకు వచ్చింది. ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు, కార్మికులకు పన్నెండు వేల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తానని అన్నది. నిజంగా అది సంతోషించదగ్గ విషయం. కార్మికులు, కూలీలు దాన్ని స్వాగతించిర్రు. గంపగుత్తగా కాంగ్రెస్ ఓట్లు వేసిర్రు. వంద రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి హామీ రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు అమలు చేయకపోవడం సిగ్గుచేటు అనే విషయాన్ని వ్యవసాయ కార్మిక సంఘంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. వెంటనే కార్మికులకు నువ్వేదైతే ఎలక్షన్కు ముందు అరవై లక్షల మంది కార్మికులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అని లెక్క తీసినావో, ఆ లెక్క ప్రకారం అరవై లక్షల మందికి ఆత్మీయ భరోసా కల్పించాలని, దీన్ని వెంటనే అమలు చేయాలని మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ఏదైతే మూడు మూడు ఎకరాల లోపు ఆత్మీయ భరోసాకు అర్హులుగా గుర్తించాలా, ఉపాధి హామీ పనికి తప్పనిసరిగా సరిగా పోవాలన్నటువంటి నిబంధనను తొలగించాలని ఈ ఈ సందర్భంగా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని వెంటనే అరవై లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూలీలందరికీ పన్నెండు వేల జీవనభృతి వెంటనే అమలు చేయాలంటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.